హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో తిరుత్తణి క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. తమిళనాడు రాష్ట్రమునందు ప్రముఖమైన ఆరుకుమారస్వామి క్షేత్రములలో ఐదవది అయిన తిరుత్తణి సుబ్రహ్మణ్యస్వామి ఆలయం 700 అడుగుల ఎత్తైన ఏకశిలకొండపై సంవత్సరములోని 365 రోజులను ప్రతిబింబిస్తూ 365 మెట్లు కలిగియుండి రామేశ్వరం యాత్ర నందు మార్గములో చెన్నైకు 86 కిలోమీటర్ల దూరములో మరియు అరక్కోణంనకు 13 కిలోమీటర్ల దూరములో నున్నది. పార్వతీపరమేశ్వరుల తనయుడు సుబ్రహ్మణ్యస్వామి. దేవతలకు సేనాధిపతి. మురుగన్ అనునది సుబ్రహ్మణ్యస్వామిన మరో నామము. సూరపద్ముడినే రాక్షసునితో యుద్ధం చేయునిమిత్తము కుమారస్వామి ఏర్పాటు చేసిన శిబిరాలను ముఖ్యమైనవి ఆరు. అవి తిరుపరన్కుండ్రం, తిరుచెందూర్, పళని, స్వామిమాలై, తిరుత్తణి మరియు ఆరుల్మిగు సోలైమలాల్. సూరపద్ముడి సంహరించిన పిమ్మట స్వామి తిరుత్తణిలోని కొండపై విశ్రాంతి తీసుకుని శ్రీవల్లిని ఇచ్చటనే వివాహమాడినారు. సూరపద్ముని సంహారము పిమ్మట సుబ్రహ్మణ్యస్వామి ఇచ్చట కోపం తగ్గించుకొనుట వలన మిగిలిన సుబ్రహ్మణ్య క్షేత్రములలో వలె ఈ క్షేత్రమునందు స్కందషష్ఠి మహోత్సవము జరుపరు. దీనికి బదులుగా యుద్ధ ఉత్సవం జరుగుతుంది. ఉత్సవము రోజున 1000 కిలోల పుష్పాలతో స్వామికి అభిషేకం నిర్వహిస్తారు. స్వామివారి వాహనం నెమలి అయినను దాని స్థానంలో ఇచ్చట ఏనుగు ఉంటుంది. పురాణగాథ ప్రకారము మురుగన్, సుబ్రహ్మణ్యస్వామి సూరపద్ముని సంహరించినప్పుడు దేవతల రాజైన ఇంద్రుడు కుమార్తె దేవసేనతో పళనియందు వివాహము చేసి సుబ్రహ్మణ్యస్వామికి ఐరావతాన్ని కానుకగా ఇచ్చాడు. ఐరావతం నిష్క్రమించిన పిమ్మట ఇంద్రుడు సంపద కోల్పోయాడు. సుబ్రహ్మణ్యస్వామి అప్పుడు ఐరావతాన్ని ఇంద్రునికి తిరిగి ఇచ్చివేయుటకు సుముఖత వ్యక్తం చేయగా తాను కానుకగా ఇచ్చిన ఐరావతము తిరిగి తీసుకొనుటకు ఇంద్రుడు నిరాకరించాడు. అందువలననే ఐరావతము ఇచ్చట విగ్రహరూపంలో ముఖము తూర్పువైపుకు తిరిగి ఉంటుంది. ఆలయమందు స్వామికి ఉపయోగించే చందనమెంతో విశిష్టమైంది. చందనాన్ని దేవేంద్రుడే చందనం తీయు రాతిని స్వామికి కానుకగా ఇచ్చినట్టు పురాణాలు వెల్లడిస్తున్నాయి. రాయిపై తీయు చందనము స్వామికి అలంకరించినప్పుడు ఔషధగుణములు పొందుతుందని, ప్రసాదముగా అనుగ్రహించు ఈ చందనము నుదుటిమీద ధరించక నీటిలో కలిపి సేవిస్తే సర్వరోగాలు నయం ఆవుతాయని భక్తుల నమ్మిక. ముఖ్యమైన పండుగ సమయాల్లో మాత్రమే చందనం భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. ఆలయంలో భైరవుడి పీఠం ముందు మూడు శునకాలు, వెనుక మరో శునకం నాలుగు వేదాల పరిరక్షణకే అని భావిస్తారు. ఇచ్చట సుబ్రహ్మణ్యస్వామిని కొలిచినట్లయిన చదువులో ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారనేది నమ్మకం. పురాణములందు త్రేతాయుగంలో రావణ సంహారము పిమ్మట రాముడు రామేశ్వరమునందు శివుని కొలచి మనస్సు శాంతించుటకు తిరుత్తనినందు సుబ్రహ్మణ్య స్వామిని కొలచినట్లు, ద్వాపరయుగమునందు అర్జునుడు దక్షిణ తీర్థయాత్రనందు ఇచ్చట సుబ్రహ్మణ్యస్వామిని పూజించి ఆశీస్సులు పొందినట్లు, మహావిష్ణువు స్వామిని అర్చించి సూరపద్ముని సోదరుడు తారకాసురునిచే బలవంతముగా తీసుకొనబడిన అతి శక్తివంతమైన
సుదర్శన చక్రము మరియు శంఖము తిరిగి పొందినట్లు,
బ్రహ్మ కైలాసపర్వతమున కుమారస్వామి అడిగిన ప్రణవమంత్రమునకు అర్థము చెప్పలేక బందీ అయినప్పుడు
ఇచ్చట బ్రహ్మసోనాయి అనబడు తీర్థములో శుద్ధిపడి తిరిగి బ్రహ్మజ్ఞానం పొందినట్లు,
అమృతము పొందుటకు దేవతలు మరియు దానవులు సముద్ర మదనము చేయు సమయమునందు గాయముల పాలైన సర్పములరాజు వాసుకి తన గాయములు పోగొట్టుకొనుటకు ఇచ్చటనే స్వామిని సేవించినట్లు విశదీకరించబడినది. ఇంగ్లీషు సంవత్సరము డిసెంబరు 31వ తేదీ అర్ధరాత్రి వేలకొలది భక్తులు నూతన సంవత్సరములో సుఖశాంతులు కోరుచూ స్వామిని దర్శించుటకు వచ్చెదరు. తమిళ ఆడి, ఇంగ్లీషు నెల ఏప్రిల్ మాసము నందువచ్చు కృత్తికై రోజున ఉత్సవము, మార్గశీర్ష మాసములో బ్రహ్మోత్సవము నిర్వహించెదరు. బ్రహ్మోత్సవముల 8వ రోజున వల్లీ కళ్యాణము జరిపెదరు. అప్పాసి నెల ఆశ్వీజమాసము నందు స్కందషష్ఠి నిర్వహిస్తారు. ఆలయం ఉదయం 6 నుండి 8 వరకు, 9:30 నుండి 12 వరకు, 1:30 నుండి 5 వరకు, తిరిగి 6:30 నుండి 9 వరకు తెరచి ఉంటుంది. వసతి, దర్శనము మరియు సేవల నిమిత్తము దేవస్థానము వారి ఆన్లైన్ సేవలు కలవు. సుబ్రహ్మణ్య షోడశనామ స్తోత్రం. సుబ్రహ్మణ్యం ప్రణామ్యహం సర్వజ్ఞం సర్వగం సదా అభీప్సితార్థ సిద్ధ్యర్థం ప్రవక్ష్యేనాం షోడశం. ప్రథమో జ్ఞానశక్త్యాత్మా ద్వితీయో స్కంద ఏవ చ అగ్నిభూస్తృతీయ స్యాత్ బాహులేయశ్చతుర్దకః. గాంగేయః పంచమో విద్యాత్ షష్ఠః శరవణోద్భవః. సప్తమః కార్తికేయః స్యాత్ కుమారస్యాదధాష్టకః. నవమః షణ్ముఖశ్చైవ దశమః కుక్కుటధ్వజః ఏకాదశః శక్తిధరో గుహో ద్వాదశ ఏవ చ. త్రయోదశో బ్రహ్మచారీ షాన్మాతుర చతుర్దశః క్రౌంచభిత్ పంచదశకః షోడశః శిఖివాహనః. ఏతత్ షోడశనామాని జపేత్ సమ్యక్ సదాదరం వివాహే దుర్గమే మార్గే దుర్జయే చ తథైవ చ. కవిత్వే చ మహాశస్త్రే విజ్ఞానార్థీ ఫలం లభేత్. కన్యార్థీ లతే కన్యా జయార్థీ లతే జయం. పుత్రార్థీ పుత్రలాభశ్చ ధనార్థీ లతే ధనమాయురారోగ్యవశ్యశ్చ ధనధాన్య సుఖావహం. ఇతి శ్రీ శంకర సంహితాయాం శివరహస్యఖండే శ్రీ సుబ్రహ్మణ్య షోడశనామస్తోత్రం సంపూర్ణం. ఓం శరవణభవ, ఓం శరవణభవ, ఓం శరవణభవ. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.